N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చిందంటే అస్సలు మర్చిపోకండి.
ఇరవై ఆరు తారీఖు రోజున జరగబోయే మహాశివరాత్రి సందర్భంగా మన కన్నాల గ్రామ పంచాయతీ సంబంధించిన శ్రీ బుగ్గ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి ఆ జాతర సందర్భంగా చాలా ఇబ్బందులుండే గతంలో. ఇప్పుడు ఈ జాతరకు అనుకూలంగా ఈరోజు బీటీ రోడ్డు వేయడం జరిగింది. ఈ బీటీ రోడ్డు వేయడానికి ఫారెస్ట్ వాళ్లతోని నానా ఇబ్బందులుండే, అవన్నీ అధిగమిస్తూ మన గౌరవ ఎమ్మెల్యే మన వినోద్ సార్ గారు అన్ని క్లియరెన్స్ ఇప్పించి ఈరోజు ఈ జాతరకు అందే విధంగా బీటీ రోడ్డు పని అయ్యే విధంగా కాంట్రాక్టర్లతోని ఇటు అధికారులతోని అనుసంధానం చేస్తూ ఇలా కోఆర్డినేషన్ చేస్తూ ఈరోజు ఈ ఈ రోడ్డును కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి శివరాత్రి సందర్భంగా ఈ బుగ్గ రాజేశ్వర రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చే భక్తులందరికీ మంచి శుభవార్త. అందరూ ఈ రోడ్డు ద్వారా అందరూ మంచిగా హ్యాపీగా వచ్చి దేవుణ్ణి దర్శించుకోవాలని ఈ గౌరవ ఎమ్మెల్యే గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you.
Rajeshwara స్వామి ఎంతో ప్రాచీనం గల, ఎంతో చరిత్ర గల ఒక గొప్ప దేవస్థానం అది. ఆ దేవస్థానానికి ఎంతో మంది బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అయినరు. అయినప్పటికీ సరి అయిన దారి లేక భక్తులు చాలా ఇబ్బందులు పడి, ఎన్నో రకాల నానా ఇబ్బందులు పడి బురదలలో దుబ్బలలో దర్శనం చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈసారి మన అదృష్టానికి తగ్గట్టు గౌరవ బెల్లంపల్లిలో గడ్డం వినోద్ గారు గెలిచి గెలిచిన తర్వాత గెలిచిన వెంటనే బుగ్గ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకొని తప్పకుండా ఈ జాతరకు ఖచ్చితంగా నేను రోడ్డు అందిస్తా అని చెప్పి ఏదైతే దేవుని దగ్గర మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం జాతరకు ముందు ఎన్నో ఇబ్బందులు వచ్చినా మన పెద్దలు రామచంద్రన్ చెప్పినట్టు పులికి సంబంధించి కానీ ఫారెస్ట్ కి సంబంధించి కానీ కొన్ని పర్మిషన్లు రాక చాలా ఇబ్బంది జరిగింది. అయినప్పటికీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రామచంద్రన్ కావచ్చు, నేను కావచ్చు, సత్తన్న కావచ్చు, ఇంకా లోకల్ లీడర్ల అందరం కూడా సార్ ప్రెజర్ చేసి సార్ కంపల్సరీ మనం మాట అన్నాం, ఖచ్చితంగా మనం పర్మిషన్ తీసుకొని రోడ్ వేయిస్తేనే మనకు పేరుంటుంది సార్ అని చెప్పి మేము వెంటబడ్డాం. దానికి సార్ కూడా స్పందించి తప్పకుండా పర్మిషన్ తీసుకుంటా అని చెప్పి ఎంత ఇబ్బందులైనా అందరితో స్టేట్ ఆఫీసర్లు అందరితో మాట్లాడి రోడ్ వేయించినందుకు బెల్లంపల్లి నియోజకవర్గం తరపున బుగ్గ రాజరాజేశ్వర స్వామికి వచ్చే భక్తుల తరపున ముఖ్యంగా మా కన్నాల గ్రామ పంచాయతీ మరియు బుగ్గ, కర్షలఘట్టం, కోమటిచేను ఈ ప్రాంతాల్లో కూడా ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందుల పాలయ్యేది. అటువంటిది ఇంత మంచి బీటు రోడ్ అయినందుకు నిజంగా మేము చాలా సంతోషిస్తున్నాం. బుగ్గ రాజరాజేశ్వర స్వామి జాతరకు వచ్చే రేపు ఇరవై ఆరో తారీఖు జాతరకు వచ్చే భక్తులందరూ కూడా చాలా సంతోషమైన వార్త. మేమందరం కూడా గౌరవ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉంటాం సార్. మీ ఈ కార్యక్రమాన్ని మీరు ముందుండి చేయించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇరవై ఐదో తారీఖు నాడు ఈ రోడ్ ఇనాగ్రేషన్ కూడా ఉన్నది అని చెప్పి సార్ చెప్పిండ్రు. ఇక్కడ నుంచి అంటే road inauguration means ribbon cutting ఏం లేదు, కానీ ఈ రోడ్ అయిన సందర్భంగా ఇక్కడ నుంచి మనం ద- దేవుని దర్శనానికి పాదయాత్ర నడుచుకుంటూ దేవుని దగ్గరికి వెళ్దామని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. దాన్ని మేమందరం కూడా ఇరవై ఐదో తారీఖు మేము మా నాయకులందరితోని ఇక్కడ నుంచి ఈ రోడ్డు మీద పాదయాత్ర చేసుకుంటూ దేవుని దర్శనం చేసుకుంటాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
సరే.